అందరికీ నమస్కారం. మనందరికీ తెలిసిన మరో జాతీయ నాయకుడు భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్. ఎంతోమంది దళిత నాయకులు ఉండగా అంబేద్కర్ గురించి మనం ఎందుకు ప్రధానంగా మాట్లాడుకుంటున్నాం? వారు చేసినటువంటి విప్లవాత్మక చర్యలు ఏమిటి? మీరు నాకు తెలుసు అనుకుంటూనే తెలియనటువంటి అత్యద్భుతమైన అనేక విషయాలను మీ ముందు ప్రస్తావించేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. ఒక్క 10 నిమిషాలు మాత్రమే. డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ ఒక గొప్ప ఆలోచనాపరుడు, సంఘ సంస్కర్త, రాజ్యాంగ నిర్మాత, బహుముఖ ప్రజ్ఞావంతులు, సామాజిక సమానత్వానికి అంకితమైన నాయకుడు. ఇలా ఎన్నైనా చెప్పుకోవచ్చు. అయితే ఇవన్నింటినీ ఆయన జీవితంలో ఎదురైనటువంటి అనేక కుల వివక్షతలను, అనేక సాంప్రదాయ కట్టుబాట్లను అధిగమించి భారతదేశంలోని అణగారిన వర్గాలకు న్యాయం కావాలి, హక్కులు ఉండాలి, గౌరవం కావాలి, విద్య మరింతగా కావాలి అనేందుకు అత్యద్భుతమైన కృషి చేసిన వ్యక్తి అంబేద్కర్. ఇతర దళిత నాయకులతో పోలిస్తే వీరిలో భిన్నంగా కనపడేది ఒకటి, హిందూ మతం దళితులను వెలివేసింది కనుక హిందూ మతంకి సంబంధించి తీవ్రమైన వ్యతిరేకత మొదటిది. రెండు, గాంధీతో ఎందుకు విభేదించారు? మూడు, హిందూ మతంలో దళితులతో పాటు మహిళల పైన వివక్ష ఎందుకు ఉంది? ఈ మూడు విషయాలకు సంబంధించి విభేదించడం అనేది విప్లవాత్మకమైన నిర్ణయం. దీన్ని ఒక్కసారి చూద్దాం. ఒకటి, దళితులు హిందూ మతంలో భాగం కాదు, వారు స్వేచ్ఛగా జీవించాల్సిన హక్కు ఉంది. ఇది అనేక సందర్భాల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్పష్టంగా ప్రకటించారు. ఆయన హిందూ మతాన్ని తీవ్రంగా విమర్శిస్తూ దళితులు హిందూ మతాన్ని కూడా వీడాలి అని పిలుపునిచ్చారు. ఈ విషయంపై వివిధ సందర్భాలలో ఆయన చెప్పిన మాటలని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. మొదట, హిందూ మతంపై తన అసంతృప్తిని మొట్టమొదటిసారిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బహిరంగంగా వ్యక్తం చేసిన సందర్భం 1927లో మహద్ సత్యాగ్రహం. ఇది దళితుల హక్కుల కోసం జరిగిన తొలి బహిరంగ ఉద్యమం. 1927 మహారాష్ట్రలోని మహద్లో చావ్దార్ ట్యాంకులో దళితులకు నీరు తాగే హక్కు లేదని సవర్ణులు వాదించినప్పుడు దళితుల హక్కుల కోసం మొదటిసారిగా దళితులతో కలిసి తన హక్కు కోసం పోరాటం చేసిన సందర్భమే మహద్ సత్యాగ్రహం. ఈ సందర్భంగా అంబేద్కర్ మాటలు, we are not going to beg for our rights, we will take what is rightfully ours. మేము మా హక్కుల కోసం భిక్షాన్నేమీ అడగటం లేదు, మాకు న్యాయంగా ఉన్నది మేము స్వయంగా స్వీకరిస్తాము. దళితులు హిందూ మతపు చట్టాలకు లోబడి బ్రతికి ఉండే అవసరం లేదు అనేది మొదటిసారిగా ఆయన సూచనప్రాయంగా తెలియజేశారు. అదే సంవత్సరం జరిగిన మరొక భారీ సమావేశంలో అంబేద్కర్, అతని అనుచరులు మనుస్మృతి పుస్తకాన్ని దహనం చేశారు. ఈ సందర్భంగా అంబేద్కర్ మాటలు: Manusmriti is the root of all oppression against the untouchables. We reject it. Manusmriti అనేది అణగారిన వర్గాలపై దురాగ్రహానికి మూల కారణం. మేము దీనిని పూర్తిగా తిరస్కరిస్తున్నాం. హిందూ మత శాస్త్రాలు దళితులపై వివక్షను మోపుతున్నాయని ఆయన ఘాటుగా ఖండించారు. దళితులు హిందూ మతంలో భాగం కాదు. హిందూ మతాన్ని వీడండి. నేను హిందువుగా జన్మించాను, కానీ హిందువుగా చనిపోను. మహారాష్ట్రలోని యోలాలో జరిగిన 1935 కాన్ఫరెన్స్లో అంబేద్కర్ తన తుది నిర్ణయాన్ని ప్రకటించారు. I was born a Hindu but I will not die a Hindu. నేను హిందువుగా జన్మించాను, కానీ హిందువుగా చనిపోను. హిందూ మతంలో దళితులకు స్థానం లేదు అని స్పష్టంగా పేర్కొన్నారు. ఆ తర్వాత the annihilation of caste, కుల నిర్మూలన గ్రంథంలో కూడా హిందూ మతాన్ని తీవ్రంగా విమర్శించారు. The caste system is not just a division of labour, it is a division of labourers. కుల వ్యవస్థ అనేది కేవలం పని విభజన కాదు, ఇది కార్మికుల మధ్య అసమానత్వాన్ని కలిగించే వ్యవస్థ. హిందూ మతం ఆధారంగా సమానత్వం సాధ్యం కాదు అని మరొకసారి తేల్చి చెప్పారు. వీటన్నింటి ఆధారంగా హిందూ మతాన్ని తీవ్రంగా విమర్శిస్తూ సమానత్వం కోసం అక్టోబర్ 14, 1956లో 5 లక్షల మంది అనుచరులతో నాగ్పూర్లో బౌద్ధ మతంలోకి మారారు. ఈ సందర్భంగా అంబేద్కర్ చెప్పిన మాటలు: Hinduism is a menace to equality and I reject it completely. Hindu మతం సమానత్వానికి విరుద్ధం, నేను దాన్ని పూర్తిగా తిరస్కరిస్తున్నాను. అదే సందర్భంలో దళితులకు హిందూ మతంలో ఎలాంటి భవిష్యత్తు లేదని తేల్చి చెప్పారు. రెండవ విప్లవాత్మక చర్య ఏమిటి అంటే కమ్యూనల్ అవార్డు. అది చివరికి పూనా ఒడంబడికగా ముగియటం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దళితుల రాజకీయ హక్కుల కోసం గట్టిగా పోరాడిన సందర్భాలలో ఆయన సాధించిన అత్యద్భుత వరం కమ్యూనల్ అవార్డు. 1932లో బ్రిటిష్ ప్రధానమంత్రి రామ్సే మెక్డొనాల్డ్ భారతదేశంలోని వివిధ సామాజిక జాతీయ వర్గాలకు, మత జాతీయ వర్గాలకు ప్రత్యేక ఎన్నికల హక్కు, సెపరేట్ ఎలక్టోరేట్స్ కల్పించే విధంగా కమ్యూనల్ అవార్డు ప్రకటించారు. ముఖ్యంగా ముస్లింలు, సిక్కులు, యూరోపియన్లు, ఆంగ్లో ఇండియన్లు, ఇండియన్ క్రిస్టియన్లు, అణగారిన దళిత వర్గాలు వీళ్ళందరికీ కూడా సెపరేట్ ఎలక్టోరేట్స్ ని బ్రిటిష్ ప్రభుత్వం ప్రకటించింది. ఆ నియోజకవర్గాల నుంచి దళితులే ఓటు వెయ్యాలి, తమకు ప్రాతినిధ్యం వహించేలా దళితులను మాత్రమే ఎన్నుకుంటారు అనేది ఈ యొక్క సెపరేట్ ఎలక్టరేట్స్ యొక్క ముఖ్య ఉద్దేశం. అంటే బ్రాహ్మణేతర శక్తుల నుండి స్వతంత్రంగా తమ నాయకులను తామే ఎన్నుకునే అవకాశం ఈ కమ్యూనల్ అవార్డు ఇచ్చింది. ఈ సందర్భంగా అంబేద్కర్ చెప్పిన మాటలు, we must have a separate electorate to secure our rights. If we depend on the Hindu majority we will never get true representation. మా హక్కులను సాధించుకోవాలంటే ప్రత్యేక ఎన్నికల హక్కు కావాలి. హిందూ మెజారిటీపై ఆధారపడితే ఎప్పటికీ నిజమైన ప్రాతినిధ్యం దక్కదు. అయితే మహాత్మా గాంధీ దీన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. దీన్ని హిందూ సమాజాన్ని చీల్చే చర్యగా అభివర్ణించారు. బ్రిటిష్ ప్రభుత్వానికి అంబేద్కర్ కు వ్యతిరేకంగా నిరసన తెలిపి ఆమరణ నిరాహార దీక్షను పూణేలోని ఎర్రవాడ జైలులో ప్రారంభించారు. చివరికి గాంధీ ఆరోగ్య పరిస్థితి క్షీణించడంతో అంబేద్కర్ ఇతర దళిత నాయకులు పెద్ద ఎత్తున ఒత్తిడి ఎదుర్కొని చివరికి అంబేద్కర్ హిందూ నాయకుల పరస్పర అంగీకారంతో పూనా ఒడంబడిక జరిగింది. పూనా ఒడంబడికలో ఏం జరిగింది, ఆ ఒప్పందంలో ఏమున్నాయి అంటే ప్రత్యేక ఎన్నికలు రద్దు, దళితులు ప్రత్యేకంగా ఓటింగ్ చేయటం రద్దు చేశారు. రెండు, సామాన్య హిందూ ఓటింగ్ వ్యవస్థలోనే దళితులకు ప్రాతినిధ్యం కల్పిస్తారు. అయితే దళితులకిచ్చే నామినేటెడ్ స్థానాల సంఖ్యను 71 నుంచి 147 స్థానాలకు పెంచాలి. దళితులకు ఉద్యోగాల్లో, విద్యా సంస్థల్లో ప్రాధాన్యత కల్పించాలి. అంటే దళితులు ఎంపిక కాబడేటువంటి సంఖ్య 71 నుంచి 147 వరకు పెరగటం అనేది దీనిలో గమనించాల్సిన ముఖ్య అంశం. దళితులు ఏం కోల్పోయారు అంటే స్వతంత్ర రాజకీయ ప్రాతినిధ్యం. దళితులు హిందూ మెజారిటీ అధీనంలోనే ఉండిపోయారు. తమ సొంత నాయకులను స్వేచ్ఛగా తాము ఎన్నుకునే హక్కు పోయింది. మూడు, హిందూ సమాజం నుంచి పూర్తిగా విడిపోగలిగే, ఒత్తిడి తేగలిగే అవకాశాన్ని కోల్పోయారు. ఆ తర్వాత ఈ యొక్క పూనా ఒడంబడిక పైన అంబేద్కర్ తన అభిప్రాయాన్ని చాలా సందర్భాల్లో వ్యక్తం చేశారు. అంబేద్కర్ 1932లో పూనా ఒడంబడిక జరిగిన తర్వాత వారి యొక్క అభిప్రాయం, పూనా ఒడంబడిక దళితుల చరిత్రలో ఒక నల్ల రోజు. నేను ఒత్తిడిలో దీన్ని అంగీకరించాను, కానీ ఇది నిజంగా దళితుల ప్రయోజనానికి కాదు. We lost our independence in choosing our representatives. మేము మా నాయకులను స్వేచ్ఛగా ఎన్నుకునే హక్కును కోల్పోయాము. దీనివల్ల దళితులు రాజకీయంగా బలహీనపడ్డారు, కానీ రాజకీయ చైతన్యం పెరిగింది.
భారత రాజ్యాంగ నిర్మాతగా బిఆర్ అంబేద్కర్ కృషి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగ రూపకర్తగా తన అసమానమైన మేధస్సుతో దేశానికి ఒక శాశ్వతమైన మార్గదర్శకాన్ని అందించారు. సామాజిక న్యాయం, సమానత్వం, స్వాతంత్ర్యం అనే విలువలను కేంద్ర బిందువుగా ఉంచి భారతదేశాన్ని ఒక సుస్థిర ప్రజాస్వామిక రాజ్యంగా రూపొందించేందుకు అపారమైన కృషి చేశారు. 1947 ఆగస్టు 29న రాజ్యాంగ తయారీ కమిటీ అంటే డ్రాఫ్టింగ్ కమిటీ ఏర్పడ్డప్పుడు అంబేద్కర్ కమిటీ చైర్మన్ గా నియమితులయ్యారు. 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల్లో రాజ్యాంగాన్ని పూర్తి చేశారు. 299 మంది సభ్యులతో కూడిన రాజ్యాంగ సభలో అంబేద్కర్ 1253 సార్లు ప్రసంగించారు. రాజ్యాంగంలోని కీలక అంశాలు మీ అందరికీ తెలుసు. ఒకటి, భారతదేశం సర్వసత్తాక సార్వభౌమ ప్రజాస్వామ్యం, ప్రజలదే అత్యున్నత అధికారం, స్వతంత్ర న్యాయ వ్యవస్థ, ప్రాథమిక హక్కులు, ఆదేశిక హక్కులు, అణగారిన వర్గాలకు రిజర్వేషన్లు. ప్రపంచంలోనే అతిపెద్ద స్థిరమైన రాజ్యాంగం, మత ప్రమేయం లేదు, ప్రజాస్వామ్యం, సమానత్వం, సౌభ్రతత్వం అనే మూడు మహత్తరమైన సూత్రాలు ఉన్నాయి. అందరికీ హక్కులు, స్వేచ్ఛ, సమానత్వం, సమాన అవకాశాలు కల్పించిన శాశ్వత దస్త్రం మన రాజ్యాంగం. అంబేద్కర్ కృషి లేకపోతే భారత రాజ్యాంగం ఈ స్థాయిలో ఉండేది కాదు. సామాజిక న్యాయం, సమానత్వం, ప్రజాస్వామ్యం అనే అంశాల్లో భారతదేశం ప్రపంచానికే మార్గదర్శకం. అటువంటి అద్భుతమైన రాజ్యాంగ రచనలో వారు చేసిన విశేష కృషి వల్లనే ఈనాటికి భారతదేశం ఒక బలమైన ప్రజాస్వామ్య రాజ్యంగా ఉంది. నాలుగవది, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ హిందూ మహిళలకు హక్కులు కల్పించేందుకు హిందూ కోడ్ బిల్లుని రూపొందించారు. ఇది సమానత్వం, మహిళా హక్కులు, వివాహం, విడాకులు, ఆస్తి హక్కులు, దత్తత హక్కులు వంటి అంశాలలో విప్లవాత్మక మార్పులు తెచ్చేలా, సమానత్వాన్ని స్త్రీ పురుషులకు ఇచ్చేలా రూపొందించబడింది. అయితే ఈ బిల్లుని రాజకీయ మతపరమైన వ్యతిరేకత వల్ల పూర్తిగా అమలు చేయలేకపోయారు. ఈ యొక్క హిందూ కోడ్ బిల్ లోపలకు వెళ్తే అంబేద్కర్ 1948లో భారత రాజ్యాంగాన్ని రూపొందించడంతో పాటు హిందూ మహిళలకు సమాన హక్కులు కల్పించేలా హిందూ కోడ్ బిల్లును రూపొందించి 1949లో పార్లమెంటులో ప్రవేశపెట్టారు. అంటే హిందూ మహిళలకు పురుషులతో సమానంగా ఆస్తి హక్కు ఉండాలి, వివాహ బంధాన్ని రద్దు చేసుకునే అవకాశం అంటే విడాకుల హక్కు ఉండాలి, పునర్వివాహం చేసుకునే హక్కు ఉండాలి, దత్తత హక్కులు సమానంగా ఉండాలి, బహుభార్యాత్వం ఉండకూడదు, పురుషులకి మహిళలకి సమాన హక్కులు ఉండాలి. అయితే ఈ హిందూ కోడ్ బిల్ పైన కాంగ్రెస్ పార్టీ, హిందూ మతంలో కొంతమంది నాయకులు తీవ్రమైన వ్యతిరేకత రావడంతో 1951లో నిరాశతో అంబేద్కర్ మంత్రి పదవికి రాజీనామా చేశారు. ఆ తరువాత అదే చట్టాన్ని 1955-56లో కొద్ది కొద్ది మార్పులతో తిరిగి హిందూ కోడ్ బిల్లుని 4 చట్టాలుగా పార్లమెంట్ ఆమోదించి అమలు చేస్తుంది. ఈ సందర్భంగా అంబేద్కర్ వెలిబుచ్చిన అభిప్రాయాన్ని ఒక్కసారి చూద్దాము. ఒక సమాజ ప్రగతిని మహిళలు సాధించిన పురోగతి ద్వారా కొలుస్తారు. ఈ సందర్భంగా అంబేద్కర్ యొక్క మాటని ఒకసారి చూద్దాము. హిందూ కోడ్ బిల్ ఆమోదం పొందకపోవటం నా జీవితంలోనే అత్యంత దురదృష్టకరమైన సంఘటన. ఐదవది, దళిత జాతికి స్ఫూర్తిదాయక సందేశాన్ని అందించినటువంటి అద్వితీయ ప్రజానాయకుడు బిఆర్ అంబేద్కర్. దళిత జాతికి ఒక నాయకుడుగా ఏ విధంగా ఏ ఏ సందర్భాలలో దళితులు ఏ ఏ రంగాలలో ఏ విధంగా ముందుకు సాగాలో అటువంటి మార్గనిర్దేశకాన్ని కూడా చేశారు. దాన్ని ఒక్కసారి పరిశీలిద్దాం. బిఆర్ అంబేద్కర్ దళితుల హక్కుల కోసం జీవితాంతం పోరాడారు. అనేక సందర్భాలలో దళిత సమాజానికి స్ఫూర్తిదాయకమైన సందేశాలను అందించారు. ఆయన మాటలే ఆయన ఉద్యమానికి బలంగా మారాయి. ఇక్కడ ఆయన చెప్పిన కొన్ని స్ఫూర్తిదాయకమైన మాటలను చెప్పే ప్రయత్నం చేస్తాను. స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావం అనే మూల సూత్రాలపైనే మతం ఆధారపడి ఉండాలి. కానీ హిందూ మతం సమానత్వాన్ని కలిగి లేకపోవటం వల్ల మాత్రమే నేను బౌద్ధాన్ని ఎంచుకున్నాను.
అంబేద్కర్ దళితులకు సంబంధించి అనేక సూచనలు చేశారు. 1920లో ముంబైలోని బహిష్కృత హితకారిణి సభ స్థాపన సందర్భంగా వారు చెప్పిన మాటలు దళిత ఉద్యమానికి ముందు మాటలు. ఎడ్యుకేట్, యాజిటేట్, ఆర్గనైజ్, బోధించు, సమీకరించు, పోరాడు. అంటే విద్యను పొందండి, సంఘటితం కండి, పోరాడండి. రెండవది, మనుగడ కోసం దళితులు పోరాటం సాగించాలి అని 1927 మహద్ సత్యాగ్రహం సందర్భంగా వారు చెప్పిన మాటలు, we must stand on our own feet and fight for our rights. No one will give us our rights unless we demand them. మనం మన కాళ్ళపై నిలబడాలి, మన హక్కుల కోసం పోరాడాలి. మనం డిమాండ్ చేయకపోతే ఎవరూ మన హక్కులను ఇవ్వరు. అంటే దళితులు స్వయం సమర్థులు కావాలి, తమ హక్కులను తాము గెలుచుకోవాలి. అదేవిధంగా స్వయం రాజ్యాధికారం గురించి 1942 పూణేలో జరిగిన ఒక సమావేశంలో వారు చెప్పిన మాటలు, political power is the key to all progress. Without political power social and economic progress is impossible. రాజకీయ అధికారమే అన్ని అభివృద్ధులకు మూలం. రాజకీయ అధికారం లేకుండా సామాజిక ఆర్థిక పురోగతి సాధ్యం కాదు. అంటే దళితులు తమ స్వంత రాజకీయ శక్తిని పెంచుకోకపోతే వారు ఎప్పటికీ న్యాయం పొందలేరు అని ఆయన హెచ్చరించారు. అదేవిధంగా సమానత్వం గురించి 1949 భారత రాజ్యాంగాన్ని రూపొందిస్తున్న సమయంలో ఈ విధంగా చెప్పారు: We must make our political democracy a social democracy as well. రాజకీయ ప్రజాస్వామ్యాన్ని సామాజిక ప్రజాస్వామ్యంగా మార్చాలి. కేవలం ఓటు హక్కు ఉండటం సరిపోదు, సమాజంలో ప్రతి ఒక్కరికి సమానమైన హక్కులు ఉండాలి. అంబేద్కర్ ఎందుకు గొప్పవారు అంటే ఆయన భారత జాతికిచ్చిన విద్య, న్యాయం, సమానత్వం, స్వేచ్ఛా భావనలే భారతదేశ ప్రజాస్వామ్యానికి స్థిరమైన బలం, మనందరికీ ఎప్పుడూ స్ఫూర్తిదాయకం. అటువంటి స్ఫూర్తిదాయక పోరాట యోధునికి జై భీమ్లు.